విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చుట్టూ రాజకీయ కాక పెరుగుతోంది. రేపు గాజువాక పర్యటనకు వస్తున్న చంద్రబాబుని స్టీల్ ప్లాంట్ మీద వైఖరేంటో చెప్పాలి అని జనం నిలదీయాలి అన్నారు మంత్రి బొత్స. ప్రజలు అడిగినా అడగకపోయినా దీనికి టీడీపీ సమాధానం చెప్పాలన్నారు. అనకాపల్లిలో పోటీ చేయడానికి క్యాష్ పార్టీ తప్ప బీసీ నాయకత్వమే మీకు కనిపించలేదా అని ఆయన ప్రశ్నించారు.
కానీ చేస్తాం. కానీ నువ్వు కూటమితో ముందే వెళ్ళిపోయి ఏం కలిసినప్పుడు చెప్పుకోవచ్చు కదా, ఇది ప్రైవేట్గా చేయము అని చెప్పి అగ్రిమెంట్లు కలిసిపోవచ్చు చెప్పుకోవచ్చు, చెప్తే మన ప్రజలకు దండం పెట్టవచ్చు కదా. తప్పే ఉంది అది చెప్పాడు ఇంకో రేపు చాలా సంతోషం. దానికి నేను not చెప్పాలని కోరుకుంటాను. అది చెప్తే ఆ ఇష్యూ పక్కకి వెళ్తుంది. ఇంకా మిగతా విషయాలు ఉన్నాయి కదా, మిగతా ఇష్యూ మీద ఫైట్ చేసుకుంటాం. ప్రభుత్వం, మా ప్రభుత్వ పనితీరు, ఐదు సంవత్సరాల పనితీరు, అంతకుముందు చంద్రబాబు నాయుడు చేసిన ఐదు సంవత్సరాల పనితీరు, అంతకుముందు ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ఈ ఈ సిటీకి ఏం చేశాడు, ఈ ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఏం చేశాడు, ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఐదు ఐదు సంవత్సరాలు ఏం చేశాడు, ఆ విషయం వెళ్తాం. ఈ విషయం పక్కకి వెళ్తుంది. తప్పే ఉంది. ప్రకటన చేయకపోతే మాత్రం ఇష్యూ ప్రధానం అయిపోతుంది. ప్రధానం అవ్వాలి కూడా. ఎందుకంటే సెంటిమెంట్లు ఆడుకోవద్దు నా కోరిక. ప్రజా మనోభావాలతో, ప్రజా సెంటిమెంట్తో రాజకీయ.